Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి మరి మొత్తానికి రెండు జతలు ఫ్రెండ్స్, మరి మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి దేశపు ఎద్దులను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. మరి ఎద్దులను అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఆదోని మండలం సంతెకొల్లూరు గ్రామం నుంచి మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, రెండు జతల ఎద్దులు, మొత్తానికి రెండు జతలు కూడా సీమ ఎద్దులే. అలానే వీటి పళ్ళ వివరాలకు వెళితే రెండు జతలు కూడా కడపలలో ఉన్నాయట. మరి వీటి రేటు వివరాలకు వెళితే, అలానే మరి వీటి రేటు వివరాలకు వెళితే ఫ్రెండ్స్, మరి ఒక్కో జతను 1,10,000 గాను 1,10,000 గానే చెప్తున్నారు. అలానే మరి వీటి సేద్యపు పనుల వివరాలకు వెళితే రెండు జతలు కూడా సేద్యానికి పక్కా గ్యారెంటీ అట. మన రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వెళ్తే ఎద్దులను కానీ ఎద్దుల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, మరి ఈ జతలపై ఇంట్రెస్ట్ ఉన్న మన రైతు సోదరుల కోసం వీడియో కిందలనే వారి నెంబర్ కూడా మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా వారి మాటల్లో మరికొన్ని వివరాలు కూడా సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలు చూడండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే మరి వెంటనే నేను చెప్పి మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.